రాష్ట్రంలో ఎలాంటి విప్లవాత్మిక అడుగులు పడ్డాయి, ఆ విప్లవాత్మిక అడుగుల నుంచి ఏ రకంగా రాష్ట్రంలో ఈరోజు అడుగులు వెనక్కి పడతా ఉన్నాయన్నది ఈరోజు కొన్ని కొన్ని ఉదాహరణలతో అందరికీ కూడా అర్థమయ్యేట్టుగా కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. రాష్ట్రంలో ఈరోజు నిజంగా ఎలాంటి బాధాకరమైన పరిస్థితులు ఉన్నాయి అనేది గమనిస్తే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం, ఆ బడ్జెట్ ద్వారా ప్రజలకు కాన్ఫిడెన్స్ ఇవ్వడం, ఎన్నికలప్పుడు ఒక మేనిఫెస్టో చెప్పాము, ఆ మేనిఫెస్టోలో చెప్పినటివన్నీ కూడా అమలు చేయాలి అని ఆరాటపడడం, ఇవన్నీ ఎక్కడా కనిపించవు. ఇవన్నీ ఎక్కడా కూడా వెతికినా కూడా కనిపించవు. ఒకవైపున సూపర్ సిక్స్లు కనిపించవు, సూపర్ సెవెన్లు కనిపించవు, ఆయన ఎన్నికలప్పుడు చెప్పిన మాటలు ఏవి కూడా కనిపించవు. ఉన్నదల్లా ఏం కనిపిస్తుంది అని అంటే రెడ్ బుక్ పరిపాలనతో రాజ్యాంగాన్ని తూట్లు పొడచడం కనిపిస్తుంది. రాష్ట్రంలో ఈరోజు ఏం కనిపిస్తూ ఉంటాయి అని అంటే లిక్కర్ స్కాము, శాండ్ స్కాము దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి నియోజకవర్గంలో ప్యాకెట్ క్లబ్బులు, ప్రతి నియోజకవర్గంలోనూ మాఫియాలు, ఏ నియోజకవర్గంలో ఈరోజు ఏ మైనింగ్ యాక్టివిటీ చేయాలన్నా, ఏ పరిశ్రమ నడపాలన్నా ఈరోజు ఎమ్మెల్యేలకు ఇంత, చంద్రబాబుకి ఇంత అని కలెక్షన్ మెకానిజంతో ఒక మాఫియా సామ్రాజ్యం నడుస్తూ ఉంది.